శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయమందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు చేపట్టిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని కావలి పట్టణంలోని 5 క్లస్టర్ల నాయకులు మరియు నాయకీమణులు డోర్ టు డోర్ కార్యక్రమాన్ని 100% పూర్తి చేసిన సందర్భంగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కావలి పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయమందు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. పై ఆత్మీయ సమావేశం నందు MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కావలి పట్టణంలోని 5 క్లస్టర్ల నాయకులు మరియు క్లస్టర్ల సభ్యులు, యూనిట్ మరియు కో యూనిట్ సభ్యులు, బూత్ లెవెల్ కన్వీనర్లు, కో కన్వీనర్లు సభ్యులను MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆత్మీయ సమావేశంలో సన్మాన కార్యక్రమం చేశారు. పై కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు మలిశెట్టి వెంకటేశ్వర్లు, జ్యోతి బాబురావు, రాజ్ కుమార్ చౌదరి మరియు తెలుగుదేశం పార్టీ పట్టణ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అన్న కూడా గట్టిగా పనిచేస్తాడు, ఎప్పుడు వర్క్లో ఉంటాడు అన్న చెప్పినట్టు వర్కరు. అందరూ కరతాళ ధ్వనులతో రాజ్ కుమార్ చౌదరి గారు మూడో క్లస్టర్ ఇన్ఛార్జి, ఆయనకి శాసనసభ్యుల వారు సన్మాన కార్యక్రమం.
నా క్లస్టర్లో నాకన్నా నేను కొన్ని అనివార్య కారణాల వల్ల, శుభకార్యం వల్ల నేను కొంచెం దూరంగా ఉన్న ఒక 10 రోజులు కష్టపడ్డా. 20 రోజులు పాపం నా కో క్లస్టర్ యాదగిరే కష్టపడ్డాడు కాబట్టి యాదగిరికి మరొకసారి అందరూ అభినందనలు చెప్పాల్సి కోరుతున్నాను.
కానీ ఒరిజినల్ తెలుగుదేశం క్యాండిడేట్ మనోడే కదా, మనోడేగా. మన పార్టీకి వచ్చాడు, వర్క్ మంచి వర్క్ మైండ్. ఈయన మా క్లస్టర్లో ఉన్నాడు, మా దృష్టిలో అది.
రవీంద్ర రెడ్డి, రాజు ఆత్మకూరి శివప్రసాద్ కుమార్ బిట్రగుంట, బాబు ఎనగంటి, లక్ష్మణ్ కత్తి, అనిల్ బాబు, కృష్ణారావు ప్రణయ్ కావేరి, కృష్ణారావు శివాపట్నం, వెలగపూడి సుందర్ శ్రీనివాస్, జగజ్జీవన్ రామ్, మల్లికార్జున ప్రణయ్ కావేరి. ముందు నువ్వు వేయించుకో మల్లన్న. చక్రవర్తి శారద, ప్రసాద్ మంచాల, ఇంకెవరైనా పేర్లు పిలిచిన వాళ్ళు ముందుకి.
కుటుంబ సభ్యులందరికీ స్వాగతం. ఒక మంచి కార్యక్రమం జరిగితే దానికి నిర్వచనం ప్రకృతి పులకించింది అంటారు, లేదంటే ఒండు దేవుడు కరుణించాడు అంటారు, లేదంటే పూల వర్షం కురిసింది అంటారు. అంటే శ్రీరాముడు పట్టాభిషేకం చేస్తే ఎంతటి పూల వర్షం కురిసిందో ఈరోజు కావలి పట్టణంలో మన తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరూ కూడా సమిష్టిగా ఇది నాయకత్వం అంటే, ఇది పార్టీ స్పిరిట్ అంటే అనే విధంగా 5 క్లస్టర్లకు సంబంధించినటువంటి నాయకులు అందరూ కూడా ఎక్కడ కూడా మొక్కవని ధైర్యంతో, ఎక్కడ కూడా కించిత్ బాధ లేకుండా ప్రతి ఒక్కరూ తమ ఇంటి కార్యక్రమంగా భావించి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఒక స్పిరిట్తో చంద్రబాబు నాయకత్వం, యువ నాయకుడు లోకేష్ నాయకత్వాన్ని బలపరుస్తూ నాయకుడు చిటికేస్తే మేము దేనికైనా సిద్ధానికి ఉన్నామనే దానికి ఈ నిర్వచనంగా ఈరోజు కావలి పట్టణంలో ఒక పండుగ వాతావరణంలో 2వ తేదీ ప్రారంభమైనటువంటి ఈ ప్రక్రియ ఈ నెల 31వ తేదీ నాటికి పూర్తి అవ్వాల్సి ఉంటే 2 రోజులు ముందుగానే ఈ రోజున కావలి పట్టణంలో ఉన్న 5 క్లస్టర్లు పూర్తి చేసినందుకు తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు కూడా తెలియజేస్తున్నా.
మనం ఒక నానుడి విన్నాం, చూసి రమ్మంటే కాల్చి వస్తారని. ఇది కావల్లో తెలుగుదేశం. చూడమంటే ప్రతిపక్షాన్ని కాల్చిపారదానికైనా సిద్ధపడేటువంటి నాయకత్వ పటిమున్నటువంటి మన తెలుగుదేశం కార్యకర్తలకి కొదవ లేదు. కావలిలో ప్రజలకు నిరంతరం పనిచేస్తూనే ఉన్నటువంటి కార్యకర్తలు ఉన్నటువంటి పార్టీ ఏదన్నా ఉందంటే తెలుగుదేశం పార్టీ. ఇదే స్పిరిట్.